బాగా దిగుబడి వచ్చిన రైతుని ఫోకస్ చేయంగానే మనం అంత దిగుబడి కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఖర్చు పెడతాం మొదలుపెట్టారు. ఇందులో సాయిల్స్, భూమి యొక్క నైతిక స్వభావం ఏంటి, దానికి పంట సూటబుల్లా కాదా, మనం ఇచ్చే ఎరువులు అది తీసుకోగలిగిద్దా తీసుకోలేదా అనే ఆలోచన చిన్న చిన్నగా తగ్గిపోతూ వచ్చింది. ఈ ఈ ఉరుకులాట.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. సేంద్రియ ఎరువుల గురించి ఇంతకుముందు Nadendla bramaiah గారితో వీడియో చేసినాం. దాంట్లో మనకు ఒక రెండు రకాల ఎరువుల గురించి మనకు Nadendla bramaiah గారు తెలియజేయడం జరిగింది. ఒకటి వచ్చేసి మెయిన్గా దాత్రి, ఇక్కడ చూడండి నా వెనుక కనిపిస్తున్నది ఇదే దాత్రి. అయితే దీన్ని ఏ విధంగా తయారు చేస్తారు అనే విషయాలు తెలుసుకునే ముందు అసలు రైతు స్థాయిలో రైతులు సేంద్రియ ఎరువులు వాడడం అనేది ఇప్పుడు అవసరమా? అసలు ఇప్పుడు రైతులు సేంద్రియ ఎరువులు వాడితే రైతులకు ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది? దాంతోపాటు రసాయన ఎరువులు ఎక్కువ మంది వాడుతున్నారు. రసాయన ఎరువులతోని పంటల దిగుబడి కూడా ఎక్కువ ఉంది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో. మరి సేంద్రియ ఎరువులు వాటితో పోటీ పడగలదా? ఈ మధ్య కాలంలో కొంతమంది వ్యవసాయదారులు అక్కడక్కడ మనకు సేంద్రియ ఎరువులతో పంటలు పండించే ప్రయత్నం చేస్తున్నారు. కొంత సక్సెస్ఫుల్గా కూడా ఉన్నాయి. కానీ పూర్తి స్థాయిలో రైతులు రావడానికి కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపు ప్రభుత్వాలు కూడా రసాయన ఎరువులు తగ్గించి సేంద్రియ ఎరువుల వైపు రావాలని చెప్పినా పూర్తి స్థాయిలో రైతులు రాలేకపోతున్నారు. ఎందుకు చేయట్లేదు అనే విషయాలు మనము పూర్తి స్థాయిలో మనకు ఇక్కడ Nadendla bramaiah గారు ఉన్నారు. వారి ద్వారా కొంత మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని తర్వాత మనము ఈ దాత్రి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇంతకుముందు ఆల్రెడీ సేంద్రియ పద్ధతిలో రైతులు వ్యవసాయం చేస్తున్నవారు, మనకు ఆల్రెడీ పూర్వం మొత్తం అదే కదా సార్ చేసేది.
అవును అవును అవును.
అసలు ఇప్పుడు రైతు స్థాయిలో రసాయనిక ఎరువులు ఉపయోగించి ఏ పంటల దిగుబడి తీస్తున్నప్పుడు సేంద్రియ ఎరువుల వైపు వస్తే రైతుకు ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది? అసలు సేంద్రియ ఎరువులు వాడడం అనేది రైతులతో పాటు మనకు అంటే ప్రజలకు కూడా ఏ విధంగా ఉపయోగపడుతుంది? అసలు సేంద్రియ ఎరువులు అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో వాటిని ఏ విధంగా వాడచ్చు అసలు?
మీరు అడిగిన దానికి రెండు మూడు రకాలుగా విశ్లేషించి చెప్పాల్సిన అవసరం ఉంది రైతులకి. రసాయన ఎరువులు ఎప్పుడు వచ్చినాయి మనకి? నైన్టీన్ సిక్స్టీస్లో వచ్చినాయి. పంతొమ్మిది వందల అరవై నుంచి రసాయన ఎరువులు అరవై అరవై ఐదు నుంచి స్టార్ట్ అయినాయి. వాస్తవానికి రసాయన ఎరువులు యాదృచ్ఛికంగా వచ్చినాయా, ఉద్దేశపూర్వకంగా వచ్చినాయా, ఎలా వచ్చినాయి అని అంటే, ఇందులో ఇది ఎలా వచ్చిందని అంటే, ఈ రసాయన ఎరువు అనేది పంతొమ్మిది వందల నలభై ఏడులో రెండో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత కొన్ని దేశాల్లో అణుబాంబులు వేసుకున్నప్పుడు వేసినప్పుడు అక్కడ నైట్రోజన్ బాంబ్స్ వేసినప్పుడు అలా పడ్డ ప్రాంతంలో సరౌండింగ్స్ మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత నిర్ నిర్వీర్యం అయిపోయిన తర్వాత అక్కడ పక్షులు వృక్షజాతులు అన్నీ చనిపోయిన తర్వాత ఎక్కడైతే బాంబు బ్లాస్ట్ జరిగిందో ఆ ప్రాంతంలో విపరీతంగా గడ్డి పెరగటం స్టార్ట్ అయింది.
ఉమ్.
అంటే ఏంది, ఎక్కడైతే బాంబు పడిందో ఆ ప్రాంతంలో విపరీతంగా మామూలు న్యాచురల్గా పెరిగే గ్రాసు వాల్యూస్ కంటే టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ ఎక్కువ పెరగటం జరిగింది.
ఉమ్.
అంటే ఏంది, దాంట్లో ఏదో ఒక ఏదో ఒక పదార్థం నైట్రోజన్, ఇప్పుడు నైట్రోజన్ బాంబు అంటే నా నైట్రోజన్ ద్వారా తయారు చేసిన బాంబు.
ఉమ్.
ఆ నైట్రోజన్ డైరెక్ట్గా భూమికి ఇవ్వటం వల్ల మొక్క ఎదుగుదల సాధిస్తుంది అనే విషయం అప్పుడు ప్రపంచానికి అర్థమైంది.
ఉమ్.
అన్నప్పుడు రెండో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న సందర్భాలు, యుద్ధం ఇబ్బంది పడి ఆ దేశంలో ఉన్న జనాభానే బతికించుకోలేని పరిస్థితులు ఉన్నాయి.
అవును, అప్పుడు ఆర్థిక మాధ్యం కూడా ఉమ్. ఉమ్.
అలాంటి సందర్భంలో ఒక దేశం నుంచి ఒక దేశం అభివృద్ధి పదం వైపు నడపాలనంటే వ్యాపార కొత్త సైన్స్ని అడాప్ట్ చేసుకోవాల్సింది, వ్యాపారం వ్యాపార అభివృద్ధి జరుపుకోవాలి.
ఉమ్.
ఒకసారి తగాదాయి గొడవలు అయ్యి విడిపోయిన తర్వాత దాని యొక్క ప్రతికూల ఫలితాలు ఏందని ప్రపంచానికి మొత్తం తెలిసిన తర్వాత మళ్ళా ఈ యుద్ధాలతోటి మనం మా మానవ మనుగడ సాగించటం కష్టం అనే ఉద్దేశంతో మళ్ళీ ఐక్య ఐక్యరాజ్య సమితిని ఐక్యతాభావంతో మళ్ళా సమస్యలను పరిష్కరించుకుంటూ ఈ జరుగుతున్న పరిణామాలను అధ్యయనం చేస్తూ ఈ ఎక్కడైతే రసాయన బాంబులు ఈ నైట్రోజన్ బాంబ్స్ పడ్డాయో ఆ దేశంలో ఆ సైన్స్ని ఐడెంటిఫై చేసినప్పుడు దాన్ని మళ్ళీ ప్రపంచం మొత్తానికి తీసుకెళ్ళినప్పుడు ఇక దీని మీద రసాయన సైన్స్ మీద అధ్యయనం మొదలుపెట్టి దాన్ని కొన్ని దేశాలు సక్సెస్ఫుల్గా దిగుబడులు తీయటం ద్వారా మన దేశం కూడా అప్పుడు మనకున్న పరిస్థితులు ఏంటంటే నీటి వనరులు లేకపోవటం, తక్కువ నీటి వనరులు ఉండటం, ప్రాజెక్టులు లేకపోవటం, పడ్డ వర్షాలు మొత్తం సముద్రాల్లో కలిసిపోవటం, మనకున్న జనాభాకి తగ్గ ఫుడ్ లేకపోవటం వల్ల ఈ రసాయన ఎరువుల ద్వారా ఎంతో కొంత దిగుబడి తీసుకొచ్చి ముందు దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఆకలితో చనిపోయే పరిస్థితి లేకుండా స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత ముందు కడుపు నిండా ఫుడ్ కావాలి ప్రతి వ్యక్తికి, దేశంలో బతికే ప్రతి వ్యక్తికి మూడు పూట్ల తిండి పెట్టే స్థాయి మనం రావాలి అనే ఉద్దేశంతో అప్పుడు పంచవర్ష ప్రణాళికలను పెట్టి ప్రభుత్వాలు, అప్పుడున్న ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకొని అధిక దిగుబడులనిచ్చే వంగడాలని, తర్వాత దాన్ని పెంపకంలో సాంకేతికతని ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని అవసరమైన వాటికి కర్మాగారాలు పెట్టడం, అవసరం లేని వాటికి రా మెటీరియల్ తెచ్చుకోవటం, అలా ఈ రసాయన సైన్స్ని డెవలప్ చేసుకుంటూ వచ్చింది.
ఉమ్. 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 వంగడాలను. ఉమ్. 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 ఉమ్.
వచ్చినప్పుడు ఏమైందంటే అప్పుడు మన భూముల్లో కర్బన పదార్థం మూడు శాతం ఉండేది.
ఉమ్.
ఆ రోజు మన సే మన మన దేశం యొక్క భూభాగంలో కర్బన పదార్థం అనేది ఉంటుంది. పైన తొమ్మిది ఇంచుల లేయర్లో సూక్ష్మజీవ జాతులు నివసించే ప్రాంతం, భూమి పై లేయర్ ఏదైతే తొమ్మిది ఇంచులు ఉందో ఈ తొమ్మిది ఇంచుల్లో సూక్ష్మజీవ జాతులు మొత్తం కొన్ని కోటాను కోట్ల సూక్ష్మజీవులు నివాస ప్రాంతం అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ప్రాంతం సమృద్ధిగా ఉన్నప్పుడు దానికి అడిషనల్గా ఈ రసాయన ఎరువు ఇచ్చినప్పుడు విపరీతమైన దిగుబడులు వచ్చినాయి, విపరీతమైన దిగుబడులు వచ్చినాయి.
ఉమ్.
దాంతోపాటు ఈ సంకరజాతి విత్తనాలు చేయటం, దానికి ఈ రసాయన ఎరువులు వాడటం వల్ల కర్బన పదార్థం భూమిలో ఉండటం వల్ల దిగుబడులు గణనీయంగా పెరగటం వల్ల ప్రభుత్వం ప్రోత్సహించింది. రైతులు ఇంట్రెస్ట్ చూపించి పంట దిగుబడులను పెంచుకోవడం కోసం పది బస్తాలు వచ్చే కాడ ఇరవై బస్తాలు వచ్చినప్పుడు అది ఎందుకు చేయకూడదు, చేయాలి మనం అభివృద్ధి చెందాలంటే అని రైతులు కూడా ఆ దోవలో వచ్చి చేసుకుంటా వస్తా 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 ఎప్పుడైతే ఒక ten fifteen years twenty years nineteen సిక్స్టీస్లో start అయిందంటే నైన్టీన్ నైంటీస్కి వచ్చే తలికి రైతుకు అర్థమైంది ఏంటంటే అసలు ఈ అప్పటి వరకు ఏంది మన దేశీ వనరులను వాడుకుంటూ అవసరమైన చోట రసాయన ఎరువు వాడేవాడు. అలా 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 వనరులు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు రైతు గుర్తించిన విషయం ఏంటంటే అసలు మన సేంద్రియ వనరులు వాడకుండా కూడా పంట తీయొచ్చు అనే వ్యవస్థ నైంటీస్కి వచ్చింది. ఇక అప్పుడు చిన్నగా నైంటీస్లో ఎప్పుడైతే సేంద్రియ పదార్థాలు వాడకుండా కూడా రసాయన ఎరువులతోటే పంట పండించవచ్చు అనే ధైర్యం వచ్చిందో చిన్నగా సేంద్రియ వనరులన్నింటినీ విధ్వంసం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే ఏంది, పశువుల్ని ఒక వంద ఎకరాలు వ్యవసాయం చేసినా ఒక గేదె లేకుండా పశువుల పెండ లేకుండా పండించవచ్చు అనే ధైర్యం వచ్చిందో ఎప్పుడైతే తెల్లారేసరికి ఆ ధైర్యం వచ్చిన రైతు ఎమ్మటనే డైరీని బంద్ చేసాడు. అప్పటి వరకు ప్రతి ఇంట్లో గేదెలుండేవి. ఎప్పుడైతే నాకు రసాయన ఎరువు కట్టలతోటి నేను పంట పండించగలుగుతాననే ధైర్యం వచ్చిందో ఇంట్లో నుంచి గేదెని పంపించేశాడు, కోడిని పంపించేశాడు, మేకను పంపించేశాడు. వీటన్నిటిని వదిలేసుకొని ఈ రసాయన ఎరువుల మీదకి వచ్చాడు. వచ్చిన తర్వాత వ్యవసాయంలో ఏముంటుందంటే అప్పట్లో నైంటీస్కి బిఫోరు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాలు, ఉమ్మడి గ్రామీణ వ్యవస్థ ఉండేది. ఎప్పుడైతే సెల్ఫ్గా రసాయన ఎరువుతోటి పంట పండించగలను అనే ధైర్యం రైతుకు వచ్చిందో ఈ ఉమ్మడి తత్వాన్ని విడమరిచి చిన్నగా స్మాల్ ఫ్యామిలీగా కన్వర్ట్ అవటం మొదలుపెట్టింది.
స్మాల్ ఫ్యామిలీ
ఎందుకంటే ఉమ్మడిలో ఏమవుతుంది, వీటికి నాకు ఈ సైన్స్ మీద నేను అవన్నీ గేదెలకి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చాకరీ చేసి ఆ పెండ తీసి ఆడ పోసి మళ్ళీ పంట దాకా నేను ఎందుకు చాకరీ చేయాలి, అలా కట్ట తీసుకొచ్చి ఇలా భూమిలో అయితే నాకు పంట పండుతున్నప్పుడు ఈ చాకరీ నాకు ఎందుకు అనే ఒక ఫీలింగు స్టార్ట్ అయింది ఫార్మర్లో. అక్కడి నుంచి చిన్న చిన్నగా నైంటీస్ నుంచి నైంటీస్ నైంటీస్లో స్టార్ట్ అయిన ఈ ఈ వ్యవస్థ రెండు వేలు రెండు వేల పది రెండు వేల ఇరవై వచ్చేసరికి ఈ సి కొన్ని ఆ రోజు ఉన్న వ్యవసాయ భూమికి ఈ రోజు ఉన్న వ్యవసాయ భూమి మూడు నుంచి నాలుగు రెట్లు పెరిగింది. ఆ రోజు ఉన్న కల్టివేషన్ ల్యాండ్కి ప్రభుత్వాలు వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వటం వల్ల కానీ, అభివృద్ధి పదం వైపు నడిచేటప్పుడు కొండల్ని గుట్టల్ని కల్టివేట్ చేసుకుంటా చేసుకుంటా రెండు నుంచి మూడు రెట్లు వ్యవసాయ భూమి పెరిగినప్పటికీ మొత్తం రసాయన ఎరువుల మీద ఆధారపడి ఈ ముప్పై నలభై సంవత్సరాలు ట్రావెల్ అయ్యేసరికి మెయిన్ బేస్ ఏదైతే ఉందో కర్బన పదార్థం అనేది రసాయన ఎరువులు. మనం చెప్పాం కదా, రసాయన అప్పట్లో నైన్టీన్ సిక్స్టీస్లో ఈ రసాయన ఎరువులు వచ్చినప్పుడు మన భూమిలో రెండు నుంచి మూడు శాతం కర్బన పదార్థం ఉండేది. ఆ పదార్థం ఉన్నప్పుడు నువ్వు పంతొమ్మిది వందల అరవైలో ఒక ఎకరానికి రసాయన ఎరువు ఒక బస్తా వాడితే రెండు వేల ఇరవై ఐదులో ఒక ఎకరానికి పది బస్తాలు వాడాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఆ రోజు ఒక బస్తాకి వచ్చిన దిగుబడి ఈరోజు పది బస్తాలు వేస్తే వచ్చే దిగుబడి ఈక్వల్ ఎందుకు అవుతుంది అని అంటే, ఈ సంవత్సరాల తరబడి నువ్వు ఆ సేంద్రియ పదార్థాన్ని వాడుకుంటూ వాడుకుంటూ దాన్ని ఈరోజు జీరో పాయింట్ టూకి వచ్చాం. టూ పర్సెంట్ నుంచి జీరో పాయింట్ టూకి వచ్చాం, అంటే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వెళ్ళిపోయింది. ఏ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ గత నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటి నుంచి లెక్కేసుకుంటే ఒక మిర్చిలో వచ్చిన పం పురుగే కాకుండా అన్ని పంటల్లో ఇప్పుడు మామిడిలో పురుగు కంట్రోల్ కావట్లా, తర్వాత అన్ని ఫ్రూట్ క్రాప్స్లో అంటే కాయజాతి అంటే దానిమ్మలో కానీ బత్తాయిలో కానీ తర్వాత వీటన్నిటిలో కూడా పురుగులు ఉధృతి పెరిగిపోయి దిగుబడులు పడిపోతున్నాయి. ఎన్ని మందులు కొట్టినా ఎంత సంవత్సరం ఈ క్రాప్స్కి ఏంటంటే ఒక్కొక్క క్రాప్ హార్టికల్చర్ క్రాప్స్కి ఏంది ఒక్కొక్కటి ఏమైనా రెండు సీజన్లో పంట ఇస్తుంది, ఒక్కొక్కటి ఇప్పుడు మ్యాంగోస్ ఇయర్లీ వన్సే వస్తుంది.
అవును.
అలాంటి సంవత్సరం తొమ్మిది పది నెలలు పెంచిన దానికి ఆ పంట కాలంలో ఈ పురుగులు వచ్చి విస్తృతంగా దాడి చేయటం వల్ల ఆర్థికంగా నష్టపోతే కొన్ని లక్షల ఎకరాలు కొట్టేస్తున్నారు ఇప్పుడు మ్యా మ్యాంగో దా అలానే జామ తోటలు తీసేస్తున్నారు. అలా ప్రతి పంటని తీసేసుకుంటూ వెళ్తున్నారు. ఎందుకని అంటే ఈ ఎక్స్పెన్సివ్ భరాయించలేక raithu పెట్టే పెట్టుబడికి సరైన గిట్టుబాటు ధర సరైన దిగుబడి రాకపోవటం వల్ల ఈ వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయి విపరీతంగా పెస్టిసైడ్ స్ప్రే చేయటం వల్ల నష్టపోతున్నాడు. అంటే ఇది ఎంత ఇందువల్ల వచ్చింది? భూమిలో కర్బన పదార్థం అనేది పడిపోవటం వల్ల ఈ సమస్యలన్నీ.
ఇప్పుడు దాన్ని పెంచాలి.
దాన్ని పెంచాలి. దాన్ని పెంచితే మళ్ళీ ఈ సమస్యలు మళ్ళా ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ లోపల మళ్ళీ యథాస్థితికి వెళ్ళిపోతుంది. అయితే ఈ కర్బన పదార్థం నైన్టీన్ సిక్స్టీస్లో ఉన్న రీసెర్చ్ వేరు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్న రీసెర్చ్ వేరు. నైన్టీన్ సిక్స్టీస్లో మనం చేసిన వ్యవసాయంలో మనకు తెలియకుండా ఇంత సైన్స్ అనేది భూమిలో ఉంది అనేది తెలియకుండానే మన తాత తండ్రులు చేశారు. ఈరోజు మనం ఆ రోజు ఎందుకు సక్సెస్ వచ్చింది, ఈరోజు ఎందుకు రావట్లేదని ఒక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ప్రయోగాలు చేసి దీని మీద రీసెర్చ్ చేసిన తర్వాత కొన్ని లక్షల విషయాలు తెలిసినాయి. ఆ లక్షల విషయాలు raithu దగ్గరికి చేరల. ఇప్పుడిప్పుడు చేర్చడానికి ఈ దాని సత్వర అవసరం వచ్చింది. ఇక ఇంకా నేను నాకు తెలియదు నేను చేయను అని అంటే ఈ రెండు శాతం జీరో పాయింట్ టూ పర్సెంట్ కూడా పోయిందని అంటే దారి ఎడారిలో ఏ పరిస్థితి ఉంటుందో ఇక్కడున్న వ్యవసాయ భూమిలో కూడా అదే పరిస్థితి ఉంటుంది. నువ్వు ఏ పంట వేసినా పండవు.
పండవు
ఆ పరిస్థితి ఇంకా ఈ two percent zero point two percent నుంచి కూడా జీరోకి వచ్చామనుకో ఇంకేం లేదు, ఎడారే ఆ పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందని అంటే నీకు లాభదాయకంగా ఉండని రోజులు ఈ చెవిలో వింటావు, ఈ చెవిలో వదిలేస్తావు ఏ విషయాన్నైనా. నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఆలోచన మొదలు పెడతావు. ఇప్పుడు ఈ రసాయన సైన్స్లో కూడా ఎలా ఉంటుందని అంటే గ్రామంలో ఒక వంద మంది రైతులు వ్యవసాయం చేస్తే ఆ వ్యవసాయానికి అయిన ఖర్చు, ఒక వరి పండించే రైతు ఉన్నాడు అనుకోండి, ఒక గ్రామంలో ఒక వంద మంది ఉంటే వ్యవసాయానికి అయ్యే ఖర్చు ఒకరికి ఇరవై వేలు కావచ్చు, ఒకరు ముప్పై వేలు కావచ్చు, ఒకరు నలభై వేలు కావచ్చు. అంటే ఆ ఆ స్థాయి ఖర్చు పెడుతుంటారు, ఆ స్థాయి దిగుబడులు తీసుకుంటారు. కానీ ఓవరాల్గా ఈ దిగుబడులు తీయటానికి ఆ ఖర్చుకి ఇది మొత్తం కూడా కార్పొరేట్ కంపెనీల వ్యవస్థలో ఖర్చు జరుగుతుంది. దాని మూలంగా ఏమవుతుంది, బాగా దిగుబడి వచ్చిన రైతుని ఫోకస్ చేయంగానే మనం అంత దిగుబడి కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఖర్చు పెడతాం మొదలుపెట్టారు. ఇందులో సాయిల్స్, భూమి యొక్క నైతిక స్వభావం ఏంటి, దానికి పంట సూటబుల్లా కాదా, మనం ఇచ్చే ఎరువులు అది తీసుకోగలిగిద్దా తీసుకోలేదా అనే ఆలోచన చిన్న చిన్నగా తగ్గిపోతూ వచ్చింది. ఈ ఈ ఉరుకులాట, దిగుబడి అనే ఒక ఉరుకులాటతోటి ఈ వ్యవస్థ మొత్తం పక్కకు దోసేసి ఉరుకులాట మొదలుపెట్టి ఈ భూమిని మొత్తం కూడా నిర్వీర్యం చేసుకుంటూ వస్తున్నాడు.
అదే
ఇప్పుడు ఈ ఈ పెస్ట్ కంట్రోల్ కానీ, తెగుళ్ళు కంట్రోల్ కానీ, ఈ ఖర్చు కానీ తగ్గాలంటే ఈ రోజు ఉన్న రైతుకి, దేశంలో ఉన్న రైతుకి సేంద్రియ వ్యవసాయం ప్రతి ఒక్క farmer ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇన్ కేసు ఏదో ఒక రోజు మొదలు పెట్టాలి, ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత మొదలు పెట్టామనుకో నీకు వచ్చేది ఏముండదు. ఏదైనా ఒక ట్రీట్మెంట్ వ్యవస్థ, ఒక ఒక వ్యక్తి ఏదైనా ఒక రోగాన బారిన పడినప్పుడు కంప్లీట్గా కోమాలోకి పోయి తులసి నీళ్ళు పోసే పరిస్థితిలో ట్రీట్మెంట్ చేస్తానంటే ఆ వ్యక్తి బతికే పరిస్థితి ఉండదు.
కష్టం.
దాంట్లో సమస్యలు వస్తున్నాయి అని అన్నప్పుడే, కొంచెం కొంచెంగా ఉన్నప్పుడే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సమస్య, ఇప్పుడు నైంటీ పర్సెంట్కి వచ్చాం. ఇంకా ఈ నైంటీ పర్సెంట్లో కూడా నాకు రసాయన వ్యవసాయంలోనే డబ్బులు లాభం లాభదాయకంగా ఉంటుంది అనేవాళ్ళు తొంభై శాతం మంది ఉన్నారు. అది ఎప్పటి వరకు ఉంటుంది? ఈ సంవత్సరం పంట పండిస్తున్నాం, నెక్స్ట్ ఇయర్ ఇంకో పంట ఏంలోనే ఈ వచ్చిన లాభాన్ని అక్కడ తినేస్తుంది. గత ఫైవ్ ఇయర్స్ ఏ రైతైనా కానీ మనం వీడియో చూసే ప్రతి raithu మీ అంతరాత్మను ప్రశ్నించండి. ఒకటి, ప్రకృతి వైపరీత్యం వల్ల నువ్వు పంట నష్టపోతే అది సపరేటు, అది తీసేయండి. ప్రతి సంవత్సరం నువ్వు పండించే కాటనే కానీ, ప్రతి సంవత్సరం నువ్వు పండించే మిర్చియే కానీ, ప్రతి సంవత్సరం నువ్వు పండించే వడ్లే కానీ ఒక ఐదు సంవత్సరాల ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఐదు సంవత్సరాల్లో ఫస్ట్ ఫస్ట్ ఇయర్ ఐదు సంవత్సరాలు నువ్వు యావరేజ్ తీసుకుంటే ఫస్ట్ ఇయర్ ఎంత ఖర్చు పెట్టావు, ఎంత దిగుబడి తీసావు, నీకు ఎంత లాభం వచ్చింది. సెకండ్ ఇయర్ ఎంత ఖర్చు పెట్టావు, ఎంత దిగుబడి తీసావు, ఎంత లాభం వచ్చింది. థర్డ్ ఇయర్ ఎంత ఖర్చు పెట్టావు, ఎంత లాభం వచ్చింది, ఎంత దిగుబడి తీసావు అనేది ఇలా ఒక ఐదు సంవత్సరాలు తీసుకుంటే మూడు సంవత్సరాలు లాస్లు ఉన్నాయి, రెండు సంవత్సరాలు ప్రాఫిట్స్ ఉన్నాయి. మూడు సంవత్సరాలు వ్యవస్థను నువ్వు నువ్వు నష్టపోతూ రెండు సంవత్సరాలు లాభాలు వస్తే దానివల్ల ఉపయోగం ఏముంటుందా?
ఉండదు,
కుటుంబ ఆర్థిక స్థితి ఏమైనా మెరుగుపడిద్దా?
పడదు.
ఈ ఇలా జరగటం వల్ల చిన్న చిన్నగా భూముల్ని అమ్మటం మొదలుపెట్టి రైతులు కుటుంబాలు మొత్తం, ఆస్తులు మొత్తం తరిగిపోతూ ఉన్నాయి,
ఆస్తులు తరిగిపోతున్నాయి, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి.
విచ్ఛిన్నమవుతున్నాయి. ఈ ఈ సైన్సు, ఈ ఈ యొక్క రసాయన వ్యవస్థ అంటే ఈ సి ఈ రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు వాడటం వల్ల దాన్ని వాడిచ్చే విధానంలో భూముల్లో వస్తున్న మార్పులను గుర్తించకుండా కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు కానీ ఆ వ్యవస్థని కొన్ని వేల కిలోమీటర్లు తీసుకెళ్ళటం వల్ల ఈ సమస్య ఏర్పడింది.
ఉమ్, ఉమ్,
దాన్ని రీహాబిటేషన్ సెంటర్ లాగా పెట్టి మళ్ళా మన భూములను బాగు చేసుకోవాలంటే ఈచ్ అండ్ ఎవ్రీ farmer నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సేంద్రియ వ్యవసాయాన్ని నువ్వు చేయాల్సిన అవసరం వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇన్ కేసు నువ్వు ఈరోజు చేయకపోతే రేపు నీ కొడుక్కి ఉపాధిని నువ్వే డ్యామేజ్ చేసినట్టు. రేపు నీ కొడుక్కి నువ్వు ఇచ్చే భూమి ద్వారా వాడు ఇప్పుడు చదువులు చదువులు అని చదువు చదివిస్తున్నారు.
ఉమ్,
లక్ష మంది చదివితే ఎంతమందికి ఉపాధి అవకాశాలు వస్తున్నాయి? చదువు ద్వారా, చదివిన చదువు ద్వారా ఉద్యోగం చేసి ఉపాధిని ఫ్యామిలీ మెయింటైన్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ దేశంలో?
ఉమ్, ఉమ్, ఉమ్. ఐదు నుంచి పది మంది. ఉమ్,
మిగిలిన తొంభై మందికి ఏంటి ఉపాధి?
ఉమ్,
వాళ్ళని ఇప్పుడు యాజ్ అ raithu ఇప్పుడు నువ్వు ఉన్నావు అనుకోండి, మీరు ఒక టీచరో లేకపోతే ఒక కలెక్టర్ కొడుకో లేకపోతే ఒక టీచర్ కొడుకో ఒక డాక్టర్ కొడుకో ఉన్నాడు అనుకోండి, అతనికి ఇంట్రెస్ట్ ఉన్న చదువు చదువుతాడు.
ఉమ్,
ఒకవేళ అందులో సక్సెస్ కాకపోతే మదర్ ఫాదర్ నేర్పించిన విద్యతోటి సక్సెస్ అయిపోతున్నాడు. ఒక డాక్టర్ కొడుకున్నాడు అనుకో, చదివిస్తాడు డాక్టరు, చదివించిన తర్వాత వాడు చదువు అబ్బకో వాడు సరైన డాక్టర్ కాలేకపోయాడు అనుకో, కనీసం అతనికి ఒక మెడికల్ షాప్ పెట్టించన్నా ఉపాధి చూపించి కొడుకుని గెయిన్ చేసుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
farmer కి ఆ వ్యవస్థ లేదు. ఇవాళ పిల్లల్ని చదివిస్తున్నారు, చదివించినాడు వచ్చినాడు ఉద్యోగం చదువుతున్నారు, ఇతర దేశాలు పోతున్నారు, అది సెకండరీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి రానేటి పరిస్థితి ఏంది?
ఉమ్,
వ్యవసాయంలో నిలబడలేని పరిస్థితి తీసుకొస్తున్నావు.
ఉమ్,
నువ్వు నీ నువ్వు ఇదే వ్యవసాయం చేసి వాడిని చదివించావు, చదివించిన తర్వాత అతను చదువుకు తగ్గ ఉద్యోగం తీసుకోలేనప్పుడు బ్యాక్ టు రూట్స్కి వచ్చి మళ్ళీ ఈ వ్యవసాయం ద్వారా నువ్వు బతికిచ్చావు కదా, నీ కొడుకు కూడా తను వ్యవసాయం చేసి తన కొడుకును బతికించాలనే దృక్పథం, దృక్కోణం, ఆ వసతి నువ్వు కల్పించాలి కదా.
ఉమ్, ఉమ్.
ఈ రసాయన ఎరువులు ఇలానే వాడిపోతే రేపు ఆ వసతి నువ్వు కల్పించలేవు, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
దాని గో దాని మూలంగా అలాంటి పరిస్థితులు రాకుండా ఉండటం కోసం ఈ సేంద్రియ వ్యవసాయం అనేది వాడాలి. దాంట్లో మనం ప్రధానంగా మనం ఈ సేంద్రియ వ్యవసాయంలో కూడా ఎరువు గురించి మనం దాత్రి గురించి ఏదైతే అనుకుంటున్నామో ఇది ఎందుకు వచ్చిందనంటే, నేను ఈ నాలుగు సంవత్సరాల వ్యవస్థలో నేను అధ్యయనం చేసిన విషయం ఏంటంటే, పై మందులు ఎన్ని పిచికారీలు చేసినా రసాయన వ్యవసాయంతో రైతుకి దిగుబడి తీసుకురావాలంటే భూమికి పోషక గని లాంటి ఒక పదార్థాన్ని, మాన్యూర్ని రసాయన ఎరువులు ఎలా వాడుతున్నారో అలానే మనం చూపి ఆల్టర్నేట్ చూపించి వాడిచ్చి సక్సెస్ చూపించినప్పుడు మాత్రమే కొన్ని లక్షల మంది ఈ వ్యవసాయంలోకి మారుతారు, సేంద్రియ వ్యవసాయంలోకి అనేది బలంగా నమ్మి ఆ రిజల్ట్స్ నేను చూసుకొని దాన్ని అడ్వాన్స్డ్ సైన్స్ తోటి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న బయలాజికల్ సైన్స్ని మన దేశంలో ఉన్న అటు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న బయలాజికల్ సైన్స్ మొత్తాన్ని క్రోడీకరించి మన గ్రామాల్లోనే ప్రపంచ స్థాయి సాంకేతికతను ఉపయోగించి ఈ ఎరువుని తయారు చేయడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇది తయారు చేయడం జరుగుతుంది.
ఈ రెండు రకాల ఎరువులను తయారు చేస్తారు. ఓకే సార్, ఇప్పుడు మరి ఇప్పుడు దాత్రి దాత్రి గోల్డ్ గురించి మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ రెండిటికి మధ్య తేడా ఏంది, మరి రైతులు ఏ- ఏ టైంలో వీటిని ఇస్తే బాగుంటుంది, దాత్రి గోల్డ్ ఎవరు ఇవ్వవలసి ఉంటుంది, దాత్రి ఎవరు ఇవ్వవలసి ఉంటుంది, మరి వీటి వల్ల ఎంతవరకు రైతులు మీ దగ్గర తీసుకున్న రైతులు ఎంతవరకు సక్సెస్ అయ్యారు అన్న విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
విన్నారు కదా మన Nadendla bramaiah గారు చెప్పిన వివరాలు. నెక్స్ట్ వీడియోలో దాత్రి దాత్రి గోల్డ్ గురించి వాటిని పోల్చుతూ ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, దానికోసం వెయిట్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.